హలో అండి, విషయం మధురంకి స్వాగతం. ఈరోజు తెనాలి రామకృష్ణుడి కథలలో మూడు సరదా కథలను చెప్పుకుందాం. కృష్ణదేవరాయలు విజయనగరాన్ని పాలించే కాలంలో బిజాపూర్ సుల్తాను కృష్ణదేవరాయలు అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. దానికి గాను డబ్బులిచ్చి కనకరాజు అనే మనిషిని కృష్ణదేవరాయల్ని చంపడానికి నియమించుకుంటాడు. ఈ కనకరాజు తెనాలి రామకృష్ణుడికి స్నేహితుడు. డబ్బాసతో కృష్ణదేవరాయల్ని చంపడానికి ఒప్పుకుంటాడు కనకరాజు. తెనాలి రామకృష్ణుడి పేరుతో ఒక లేఖ రాసి శ్రీకృష్ణదేవరాయలకి పంపుతాడు. ఆ లేఖలో కృష్ణదేవరాయల్ని ఒక ఏకాంత ప్రదేశానికి ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి రమ్మని రాసి ఉంటుంది. ఇది చదివిన కృష్ణదేవరాయలు ఆ ఏకాంత ప్రదేశానికి వస్తాడు. అలా వచ్చిన రాయలపైన కనకరాజు హఠాత్తుగా దాడి చేయబోతాడు. అయితే పరాక్రమవంతుడైన కృష్ణదేవరాయలు అతణ్ణి తేలిగ్గా చావు దెబ్బలు కొడతాడు. విచారించగా అతడు తెనాలి రామకృష్ణుడు స్నేహితుడని, అతడి ఇంట్లోనే బస చేస్తున్నాడని తెలుసుకుంటాడు. కోపంతో తెనాలి రామకృష్ణను పిలిపిస్తాడు కృష్ణదేవరాయలు. తెనాలి రామకృష్ణ ఇందులో తన ప్రమేయం ఏమీ లేదని ఎంత మొత్తుకున్నా అతనికి మరణశిక్ష విధిస్తాడు. మరణశిక్ష విధించి, నీవు ఎలా చావాలని అనుకుంటున్నావో నీవే నిర్ణయించుకునే అవకాశం నీకు ఇస్తున్నాను, చెప్పు ఎలా చావాలనుకుంటున్నావు అని అడుగుతాడు కృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుణ్ణి ఉద్దేశించి. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, ప్రభు, నేను వయసు మళ్ళిన తర్వాత చావాలని అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు కృష్ణదేవరాయలు గొల్లున నవ్వి అతన్ని విడిచిపెడతాడు. మరొక సరదా కథ. ఒకసారి కృష్ణదేవరాయల వద్దకు ఒక మహాపండితుడు వస్తాడు. అతడు బహుభాషా పండితుడు. అన్ని భాషల్ని అనర్గళంగా మాట్లాడుతున్నాడు. అతడు సభలోని కవులకు ఒక పరీక్ష పెట్టాడు. అదేంటంటే, అన్ని భాషలు చక్కగా మాట్లాడే ఆ పండితుడి మాతృభాష ఏది అని కనుక్కోవాలి. రాయలవారు తన కవి దిగ్గజాలతో ఈ సమస్యను ఛేదించమని అడుగుతారు. మొదటగా అల్లసాని పెద్దన లేచి తనకు తెలిసిన అన్ని భాషలతో ఆ పండితుణ్ణి పలకరిస్తాడు. కానీ అతడి మాతృభాష ఏది అని తెలుసుకోలేకపోతాడు. ఆ తర్వాత మిగిలిన ఆరు మంది కూడా ప్రయత్నిస్తారు. కానీ ఎవరూ సమస్యను ఛేదించలేకపోతారు. చివరిగా తెనాలి రామకృష్ణ లేచి కాసేపు ఏమీ మాట్లాడకుండా నిల్చుంటాడు. అందరూ ఎంతో ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. రాయలవారు ఇక ఓటమి తప్పింది కాదని అనుకుంటాడు. ఆ పండితుడు కూడా తనే గెలిచానని ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇంతలో తెనాలి రామకృష్ణుడు ఒక్కసారిగా పండితుడి కాలిని గట్టిగా తొక్కుతాడు. ఆ బాధ భరించలేక పండితుడు అమ్మో నా కాలు అని అరుస్తాడు. అంతే, ప్రభు, ఈ పండితుడి మాతృభాష తెలుగు అంటాడు. పండితుడు ఒప్పుకోక తప్పలేదు. రాయలు ఆనందానికి అంతు లేకుండా పోతుంది. రామకృష్ణుణ్ణి మెచ్చుకుని గొప్ప బహుమానం ఇచ్చి సత్కరిస్తాడు. ఇంకొక కథను విందాం. ఒకసారి కృష్ణదేవరాయలు tenali ramakrishnudu పక్క గ్రామంలో జరుగుతున్న ఉత్సవాలకు చెరో గుర్రం ఎక్కి బయలుదేరుతారు. చినిగిన రామకృష్ణుడి తలపాగా చూసి రాజు దాన్ని తీసి విసిరేయమని అంటాడు. దానికి రామకృష్ణుడు ఇది తనకు బాగా అచ్చి వచ్చిన తలపాగా అని, దాన్ని వదిలిపెట్టలేనని, తన తలపాగాతో తాను రాజు కూడా చేయలేని పనులు చేయగలను అంటాడు. ఇది విన్న కృష్ణదేవరాయలు అది నిజమని నిరూపిస్తే వంద వరహాలు ఇస్తానని అంటాడు. అలా వాళ్ళు తమ ప్రయాణం సాగిస్తూ ఉండగా అక్కడ ఒక నది కనపడుతుంది. రామకృష్ణుడు వెంటనే తన చిరిగిన తలపాగా తీసి నదిలో విసిరివేసి మణులు మాణిక్యాలతో పొదిగిన రాజు తలపాగా తీసి విసిరివేయమని అంటాడు. విషయం గ్రహించి నవ్వుతున్న రాయలతో, చూసారా ప్రభు, మీరు చేయలేని పని నేనెలా చేశానో అని అంటాడు. రామకృష్ణుడి తెలివికి రాజు విరగబడి నవ్వి వచ్చి వంద వరహాలు తీసుకోమని అంటాడు. అంతటితో ఆగని రామకృష్ణుడు, మీరు చెప్పినట్టు తలపాగా కూడా విసిరేశాను కాబట్టి నాకు ఒక కొత్త తలపాగా కొనివ్వాలి అని అంటాడు.